త్రినయని సీరియల్లో తిలోత్తమ క్యారెక్టర్కు జీవం పోసి ప్రాణం పోసి ఆ సీరియల్కు తిలోత్తమ లేనిదే అసలు సీరియలే లేదు అనేంతగా చేసింది పవిత్ర జయరాం. అయితే ఆమె మే 12వ తారీఖున హఠాన్మరణం చెందారు. ఆమెకు ఆ రోడ్డు ప్రమాదం కారణంగా బాగా తీవ్రమైన షాక్కి గురయ్యి విపరీతంగా ఆమె షాక్ గురయ్యి గుండె కార్డియాక్ అరెస్ట్కి లోనయ్యారు. ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఆమెకు ఒక బాబు, ఒక పాప. ఆమె ఫ్యామిలీ గురించి మనందరికీ తెలిసిందే. మొదటి భర్తతో ఆమె విడిపోయి ఆ తర్వాత చంద్రకాంత్తో ఆమె వివాహం జరిగింది. అయితే ఇక చంద్రకాంత్తో వివాహం, అలాగే సీరియల్స్లో అవకాశాలు, ఇద్దరు పిల్లలు సెటిల్ అవ్వటం, ఇవన్నీ కూడా చాలా చక్కగా ఆవిడ జీవితం సాఫీగా వెళ్ళిపోతున్న సమయంలో ఒక పెద్ద తుఫాను లాంటి వార్త ఆమెను పలకరించింది. మొత్తం కుటుంబం అంతా చేదు విషాదంగా అయిపోయింది. ఇక మాన్యాలో అంటే ఆమె ఒక చిన్న కుగ్రామంలో ఆమె సొంత ఊరు, అక్కడే ఆమెకు అంత్యక్రియలు జరిగాయి. అయితే ఇక అందరూ కూడా బోర్ను విలపిస్తున్నారు. కానీ ఇక పవిత్ర జయరాం గారి కూతురైతే స్పృహ కోల్పోయిందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఏడ్చి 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 గుండెలు అవిసేలాగా ఏడుస్తున్న ఆమెను చూసి ప్రతి ఒక్కరూ బాధపడుతూనే ఉన్నారు. ముఖ్యంగా చుట్టుపక్కల ఉన్న ఊరు జనాలు, అలాగే పవిత్ర జయరాం గారి సిస్టర్స్ వాళ్ళందరూ వచ్చి ఆ పాపని ఎంతలాగా ఓదార్చినా కూడా ఆ పాప కంట్రోల్ అవ్వలేకపోతుంది. చాలా అంటే చాలా ఏడ్చేస్తుందన్నమాట. అయితే ఇక పగవాడికి కూడా ఈ కష్టం రాకూడదు, ఏ ఆడపిల్లకి ఈ వయసులో తల్లి దూరం అవ్వకూడదు అని చెప్పేసి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, ఈ విషయం తెలిసిన వాళ్ళు బోరుని ఏడ్చేస్తున్నారు. ఎందుకనంటే ఒక కొడుకుకి ఉద్యోగం వచ్చేంత వరకు, ఉద్యోగం వచ్చిన తర్వాత తండ్రి ఆదరణ, తండ్రి యొక్క సపోర్ట్ కావాలి. కానీ ఒక అమ్మాయికి తల్లి ఆదరణ, తల్లి నీడ చాలా ఎక్కువగా అవసరం. అందులో ఈ పాపకు ఇంకా 21 సంవత్సరాలు కూడా పూర్తిగా నిండలేదు. అలాంటి చిన్న అమ్మాయికి తల్లి దూరం అవటం నిజంగా దేవుడి శాపమేమో అనిపిస్తుంది. అయితే మన పవిత్ర గారు ఎక్కడున్నా కూడా ఆవిడ ఆత్మకి శాంతి చేకూరాలి. ఇక అంత్యక్రియలన్నీ కూడా ఈరోజు అంటే సోమవారం నాడు పూర్తయిపోయాయి. తన కన్న కొడుకు తనకు పూర్తి అంత్యక్రియలతో పాటుగా అన్ని కార్యక్రమాలు, క్రతువులు చేశాడు.